హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే టైము 4 గంటలు అవుతుందండి. అయితే మేము లేవటమే 3:30కి అయితే నిద్ర లేచాము. అంటే ఈరోజు మూడవ రోజు, ఆఖరి రోజు పండగ కదా. అది కాకుండా మాకు ప్రతిష్ట అనేది కొంచెం ఎర్లీగా పడిందనమాట. పొద్దున్నే 7:40 అలా మధ్య అయితే ప్రతిష్ట అయితే పడింది. అయితే ఆ టైంకి గుడి దగ్గర ఉండాలి కాబట్టి కొంచెం చీకటితోనే లేచి ఇల్లు వాకిలన్నీ కూడా మంచిగా శుభ్రం చేసుకుని కల్లాపేసుకుని ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాము. అలానే చుట్టాలు వచ్చేది కూడా ఈ రోజేనండి. అందుకని కొంచెం తొందరగానే పని అయితే కంప్లీట్ చేసుకుంటున్నా. అయితే ఇంకోటి ఏంటంటే పిల్లల్ని కూడా రెడీ చేయాలి కదా, ఎందుకంటే వాళ్ళు కూడా నాతో పాటు గుడి దగ్గరికి వస్తారు. ముందు నేను కొంచెం ఫ్రెష్ అయిపోయానంటే తర్వాత పిల్లల్ని కూడా వెంటనే రెడీ చేసేయాలి. ఈరోజు అన్నదానం కాబట్టి వంట అయితే ఏమీ లేదు. అంటే గుడిలోని ఈరోజు అన్నదానం కదా, వచ్చిన చుట్టాలు కానీ అందరికీ కూడా ఇంకా అక్కడేనమాట భోజనాలు. సో అదొకటి లేదు. కాకపోతే ఏంటంటే వచ్చిన చుట్టాలకి కూల్ డ్రింక్ పోసి అలానే ఇంట్లో గారెలు అయితే చేసి, అంటే అన్నదానం అనేది మధ్యాహ్నం నుంచి కదా, చుట్టాలు ఉదయం నుంచి వస్తారు కాబట్టి గారెలు అయితే చేస్తున్నాము. దానికోసమని చెప్పి మరోవైపు అయితే మినపప్పు కూడా నానబెట్టేసుకున్నాను. పొద్దున్నే లేచిన తర్వాతనే నానబెట్టాను, నైట్ అయితే నానబెట్టలేదు. మార్నింగ్ ఫస్ట్ లేచి మినపప్పు నానబెట్టేసి మిగతా పనులు అయితే స్టార్ట్ చేశాను. ముందు రంగులతో ముగ్గు పెడదాం అనుకున్నాను, కానీ ఎందుకో మళ్ళీ మా ఇంట్లో ఈ ముగ్గు అయితే వచ్చేసింది. ఈరోజు ఎంత చక్కగా ముగ్గు పెట్టినా సరే పిల్లకాయలు ఎక్కువ కదా, అసలు ఉంచరు, తొక్కేస్తారు. అందుకని ఇలా సింపుల్గా ముగ్గు వేసేసి పసుపు కుంకుమ కలర్స్ ఉంటాయి కదా, అవి అయితే వేసేసుకున్నాను. ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టేశాను. కొంచెం తెల్లారిన తర్వాత వీడియో తీస్తే బాగుంటుంది కదని చెప్పి తెల్లారాక తీసాను. సో ఇలా అయితే ముగ్గు పెట్టేస్తానండి. ఇంకా నెక్స్ట్ ఏమో ఒకవైపు పిల్లల్ని రెడీ చేయాలి, మరోవైపు ఏమో నేను కూడా రెడీ అవ్వాలి. ముందు ఏంటంటే పూజకి వీలైనంత తొందరగా గుడి దగ్గరికి వెళ్ళటానికి అయితే చూస్తున్నా. ఇక్కడేమో మా వారు ఈరోజు పిల్లల్ని లేపడం కానీ స్నానాలు కానీ అన్నీ మా వారే చాలా వరకు ఈరోజు హెల్ప్ చేశారు. పిల్లల్ని నిద్రలేపి వాళ్ళకేమో బ్రష్లు ఇచ్చేసాను చేయమని. మరోవైపు నేనేమో బట్టలు ఉతికేసి ఇక్కడ ఎదుగో పక్కన బకెట్తో కనిపిస్తున్నాయి కదా, ఏమో బట్టలు నిన్న గుడి నుంచి వచ్చే ఉతికాను కదా, సరిగ్గా ఆరలేదని చెప్పి ఇంకా నైట్ అంతా బయటనే వదిలేసాను. అయితే ఇప్పుడు ఈ బట్టలు అనేవి ఎప్పుడో ఉతికేసాను చీకటితో లేచి ఫస్ట్, కాకపోతే కొంచెం చీకటిగా ఉంది, వెలుతురు వచ్చాక ఆరబెడదానని చెప్పి అలా బకెట్తో అయితే పక్కన పెట్టేశాను. బట్టలు ఉతకడం అయిపోయిందంటే చాలా వరకు నాకు పని కంప్లీట్ అయిపోయినట్టే. అలానే కొంచెం అంట్లు ఉంటే అవి కూడా కడిగేసుకున్నాను. ఇంక ఇక్కడేమో వాళ్ళేమో బ్రష్లు చేస్తే మరోవైపు ఏమో స్నానాలకి నీళ్ళు కూడా పెట్టేసి పూజ సామాన్లు కూడా శుభ్రం చేసుకున్నాను. వీడియోలోనే ఇంత వెలుతురుగా కనిపిస్తుంది కానీ నార్మల్గా అయితే అంత వెలుతురు లేదు. అప్పుడు ఇంకా అలాగా తెల్లారుతుంది. అయితే నేను బయట పని అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంట్లో కూడా మాప్ పెట్టేసి మంచిగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలకి మా వారైతే స్నానాలు కూడా చేసేసారు నేను ఇంట్లో మాప్ పెట్టేలోపు.
ఇంకా బెడ్రూమ్ అంతా కూడా మంచిగా నీట్గా అయితే మొత్తం సర్దేసుకున్నాను. ఇల్లంతా మాప్ పెట్టి ఇంట్లో ఆల్మోస్ట్ పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట పని కూడా ఎలాగో లేదు కదా, మినపప్పు మాత్రం మిక్సీ పట్టిస్తే సరిపోయిద్ది. పూజ సామాన్లు కూడా శుభ్రం చేసుకున్నాను దీపారాధన కోసం. అలానే బయట కూడా మొత్తం పైప్తో నీళ్ళు కొట్టేసి ఊడ్చేసాను. పైన పంచ కానీ కింద వరండా అంతా కూడా శుభ్రం చేసేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. సో మొత్తానికైతే ఇంటి పని అయిపోయింది. అలానే పిల్లల్ని కూడా పిల్లలకి స్నానాలు కూడా అయిపోయాయి. జెండా చూసారా ఎంత బాగా ఎగురుతుందో. గాలి మాత్రం అస్సలు ఏమాత్రం కొరవలేదు, అంతలా ఉంది. మామూలుగా ఈ తుఫాన్ వచ్చే ముందు వచ్చిద్ది చూడండి గాలి, అలా వస్తుంది. తులసమ్మ దగ్గర అయితే ఇలా చిన్నగా అయితే ఒక 2 కలర్స్ కలిపి ఇలా చిన్న ముగ్గులు అయితే పెట్టేశాను రంగులతోటి. కింద వేయలేదు కదా, అందుకే పైన అయితే ఇలా వేసాను. తర్వాత బట్టలు కూడా ఆరబెట్టేసాను. ఇంకా పని అంతా అయిపోయినట్టే. పిల్లల్ని ఒకవైపు రెడీ చేసేయాలి. పిల్లల్ని రెడీ చేసడం అయిపోయాక ఇంకా నేను కూడా తొందరగా రెడీ అయ్యి గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఆల్రెడీ అక్కడ హోమం అయితే జరుగుతుంది. అంటే పీటల మీద కూర్చుంటారు కదా, వాళ్ళకైతే 6 గంటల నుంచి పూజ అయితే స్టార్ట్ అయిందనమాట. వాళ్ళని 5:30కి రమ్మన్నారు, మమ్మల్ని ఏమో 7 గంటలకు అలా అయితే రమ్మన్నారు. ఇక్కడ ముందు పిల్లల్ని రెడీ చేసి తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే పంపించేశాను. ఆ తర్వాత ఏమో నేను కూడా స్నానం అయితే చేసుకొని వచ్చేసాను. సో నేను చెల్లి పెళ్ళికి తీసుకున్న శారీ ఉంది కదా, ఆ శారీని అయితే ఈరోజు అయితే కట్టుకున్నాను. మా వారేమో అటు నుంచి వచ్చేసరికి ఎంత టైం అయ్యిద్దేమో వస్తువుల్ని ఓపెన్ చేశాక వెళ్దాంలే అని అయితే అన్నారు. ఇంకా ఎలానో పిల్లల్ని రెడీ చేసి ఇంటి పని అంతా అయిపోయింది కదా, సో నేను కూడా సరే అని అయితే అన్నాను. ముందైతే జడేసుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. నిన్న చిన్నొదిన పూలు కట్టి పంపించిందని చెప్పాను కదా, అవన్నమాట. ఎప్పుడైనా పూల్ని నేను ఒక డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాను, ఎందుకంటే వాసన రాదు, పువ్వులు కూడా ఫ్రెష్గా ఉంటాయి. సో మనకి ఎన్ని రోజులైనా ఉంటాయి ఇలా చేసుకుంటే. అయితే పువ్వులనేమో ఇలా అయితే పెట్టేసుకొని పూజ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ వస్తువులన్నింటినీ కూడా ఓపెన్ చేస్తున్నా. అంటే జస్ట్ అలా బయటికి తీస్తున్నామంటే ఏమీ వాడలేదు, ఎందుకంటే ఆడపిల్లల అంటే మా వదిన వాళ్ళతోటి కొత్త వస్తువులు కదా, వాళ్ళతో ఓపెనింగ్ చేద్దామని అయితే అనుకున్నాము. సో అందుకు జస్ట్ అలా కవర్ అవన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టామన్నమాట. ఇంకా నెక్స్ట్ పక్కన బీరువా కనిపిస్తుంది చూడండి. సో బీరువాని అయితే నేను ఇలా అయితే తీసుకున్నాను. ఒకవైపు ప్లెయిన్, ఒకవైపు ఏమో కొంచెం డిజైన్ లాగా వచ్చినట్టు అయితే నాకు బాగా నచ్చింది. Next dressing table. So ఇదైతే బయటే సింగిల్గా ఉందన్నమాట. ఇంకా చూడగానే నాకు మా వారికి ఇద్దరికి నచ్చింది. పైగా నేను అనుకున్నట్టు డోర్ కూడా ఉంది. సో ఇదైతే తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో ఇంకా కూలర్ కూడా నాకు నచ్చిందే, మూడు కూడా నాకు నచ్చినవి తీసుకున్నారు. సో మొత్తం కూడా నా అంటే సెలక్షన్ అయితే ఇద్దరిదిను, కానీ నాకు ఎక్కువగా నచ్చింది చూసి తీసుకున్నాము.
నెక్స్ట్ దీనికి చిన్న స్టూల్ కూడా ఇచ్చారు కూర్చోవటానికి. కాకపోతే బాగా చిన్నదైపోయింది, ఇంకొంచెం పెద్దది ఉంటే బాగుండు. ఇంకా నా ఫేస్లో ఆనందం చూసారు కదా, మామూలుగా లేదనమాట. నాకు ఈ మూడు వస్తువుల్లో కల్లా నేను ఎక్కువగా ఆశపడింది ఈ డ్రెస్సింగ్ టేబుల్. ఇంకా నెక్స్ట్ బీరువా, కూలర్ అనేది ఇప్పుడు నెక్స్ట్ సమ్మర్ కాబట్టి తీసుకున్నాము. స్టూల్నే మరీ బాగా చిన్నగా వచ్చింది, పిల్లలకైతే అసలు అందదు, ఏదో పెద్దోళ్ళ వారికి అలాగా. కానీ దాన్ని నేను అసలు కింద ఉంచట్లేదు, పైన పెట్టేస్తున్నా, ఎందుకంటే పిల్లలు పద్దాక ఎక్కి తొక్కుతున్నారనమాట. సో ఇది అలాగా డ్రెస్సింగ్ టేబుల్ అయితే అండి. ఇంకా లోపల ఓపెన్ చేసి చూపిస్తానండి. పూజకి కొంచెం టైం అయిపోతుంది కదా, అందుకని కొంచెం అలాగా పైన కవర్ వరకు అయితే తీసేసాం. అంటే ఇంటి చుట్టాలు గట్రా వస్తారు కదా, సో అలా కవరాలతో ఉంటే బాగోదని అన్నీ కూడా ఓపెన్ చేసేసి దేన్ని దాని ప్లేస్లో అయితే సెట్ చేసేసారు మా వారు. ఇక్కడ కూలర్ ఇదనమాట. కూలర్ ఏమో మేము అక్కడ ఓపెన్ అంటే మాకు మోడల్ చూపించారు. ఇంకా నెక్స్ట్ అలాగే ఒకటి ప్యాకింగ్ చేసి పెట్టేశారు. సో దీనికి మాకు కింద వీల్ కూడా వచ్చిందనమాట, అంటే వీల్స్ కూడా వచ్చాయి. ఎక్కడికైనా సరే ఈజీగా లాక్కెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఈ కూలరు కాస్ట్ వచ్చి 12,000కి అయితే తీసుకున్నాము. 12,300కి ఒక్క రూపాయి కూడా తగ్గించమనేసారు. అయినా మా వారు అలా మాట్లాడితే 300 ఏమో తగ్గించారు అంతే. ఇంకా 12,000కి అయితే తీసుకున్నాము. ఇక 1 ఇయర్ వారంటీ కూడా ఇచ్చారు. సో మంచిగా వాడుకుంటే మాత్రము చాలా సంవత్సరాలే వచ్చిద్ది అని అయితే చెప్పారు. నాకైతే అక్కడ ఉన్న కూలర్లో కల్లా ఇదే బాగా నచ్చింది. అండ్ వెళ్ళగానే మాకు ఫస్ట్ ఇదే చూపించారనమాట. కూలర్ కింద వచ్చిన వీల్స్ ఉన్నాయి కదా, వాటిని మనం కొంచెం ఫిక్స్ చేసుకోవాలి. సో దానికి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత చేశారు. ఇంకా అప్పటి వరకు హాల్లో ఏది కూడా కొంచెం ముందుగానే మేము ఏ వస్తువు ఎక్కడ పెట్టాలని అనుకున్నాం అనమాట. దాని ప్రకారము బీరువాను అలానే కూలర్ని బెడ్రూమ్లో అయితే పెట్టేసాము. నెక్స్ట్ డ్రెస్సింగ్ టేబుల్ని అయితే కొంచెం ఇక్కడ గుమ్మం దగ్గరికి ఇలా అయితే సెట్ చేసుకున్నాము. బీరువానైతే బెడ్రూమ్లో మూలకైతే పెట్టాలంట. కాకపోతే అక్కడ మాకు బట్టల కబోర్డు పెద్దది రావడము, అలానే మాకు బెడ్ కూడా పెద్దది కదా, సో దానివల్ల ప్లేస్ తక్కువగా ఉంది. అయితే సెల్ఫ్లు అవి కొంచెం కట్ చేసిన తర్వాత అక్కడ పెడదాంలే అని చెప్పి ప్రస్తుతానికైతే అక్కడ సెల్ఫ్ పక్కన ఇటు సైడు అలా ఆల్టర్నేట్గా అయితే పెట్టేసి ఉంచేసాము. అంటే మరోవైపు ఏదో పూజకి లేట్ అయిపోతుంది, సో ఆ హడావిడిలో ఉన్నామన్నమాట. అక్కడేమో టైం అయిపోయి అందరూ వెళ్ళిపోతున్నారు.
సో పిల్లల్ని అయితే ఇలా అయితే రెడీ చేశాను ఈరోజు. మొన్న చీరలోనే తీసుకున్నాను కదా కొత్త డ్రెస్సులు, సో ఆ రెండు కూడా ఈరోజు అయితే వేశాను. రేణుకు మాత్రం చాలా చక్కగా ఉంది. ఇంకా మా బుడ్డదైతే సో క్యూట్ అనమాట. ఏ డ్రెస్ అయినా సరే ఇట్టే సెట్ అయిపోయిద్ది. సో ఇంకా నేనైతే ఇలా అయితే రెడీ అయిపోయి ఇంకా పిల్లలు నేను మా వారు అందరం కూడా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠ చేస్తారు కదా, ఆ టైంలో మాత్రం ఖచ్చితంగా ఉండాలి. హోమగుండం అయితే ఇక్కడైతే ఏర్పాటు చేశారు. ఇందులోనేమో నెయ్యి, ఎండు కొబ్బరి, ఇంకా అట్లా పేర్లు నాకు రావట్లేదు కానీ ఏవేవో తీసుకొచ్చి అయితే అక్కడ అమ్ముతున్నారు అన్నీ కూడాను. సో అవి అలా కొనుక్కొచ్చి హోమగుండంలో అయితే వేస్తున్నారు చుట్టూ తిరుగుతూ. ఇక్కడి నుంచి తర్వాత నేరుగా ఇక్కడ ధ్వజస్తంభము ప్రతిష్ట అంటే నిలబెడతారు కదా అది. నేను ఇక్కడికి వచ్చానా ఈ నెయ్యి ప్యాకెట్ వేసే ముందే మా వారు ఫోన్ ఉండిపోయింది అనమాట మా వారి దగ్గర. అక్కడ ధ్వజస్తంభము నిలబెడతారు కదా, ప్రతిష్ఠ చేసి ఆ గుంట ఉండేది కదా, అందులో అయితే నవరత్నాలు అలానే కాయిన్స్ అవన్నీ కూడా వేసి అయితే వచ్చాము. అక్కడి నుంచి వచ్చిన తర్వాతనే ఇక్కడ హోమగుండంలో నెయ్యి అవన్నీ కూడా వేసాము. ఇంకా మా వారైతే ఇప్పుడు వచ్చారనమాట. సో అందుకే ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు వీడియో ఏమీ తీయలేదు. నెక్స్ట్ ఏమో ఇప్పుడు ఇక్కడి నుంచి ధ్వజస్తంభము ప్రతిష్ఠ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో అందరూ కూడా ఇంకా అక్కడే ఉన్నామన్నమాట. అదంతా కూడా ఇంకా నేరుగా అయితే మీరే చూసేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధ్వజస్తంభం ప్రతిష్ట అయితే 7:54 నిమిషాలకు పడింది. అంటే అప్పటికి 8 గంటలు కూడా కాలేదు. అయినా చూసారు కదా జనము ఎంత క్రౌడ్ ఉందో అసలు. అది కాకుండా నా ధ్వజస్తంభము ప్రతిష్ఠించే వరకు కూడా జై శ్రీరామ్ అనే వినిపించేది. మీరు వీడియోలో కూడా మీకు అర్థమైపోయే ఉండిద్ది. ఇంకా తర్వాత లాస్ట్లో ప్రతిష్ఠించిన తర్వాత అందరూ కూడా చప్పట్లు అయితే కొట్టారు. నిజంగా ధ్వజస్తంభం ప్రతిష్ఠ ఎంత బాగా జరిగిందంటే మీకు చూస్తే ఎలా ఉందో కానీ రియల్గా అయితే మాత్రము చాలా బాగుందండి. ఎందుకంటే నేను ఇలా ప్రతిష్ఠించే ధ్వజస్తంభం ప్రతిష్ఠ అయితే చూడటం ఇదే మొదటిసారి. సో నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చాను. ఇప్పుడేమో యాగం దగ్గర అంటే యాగం చేస్తున్నారు కదా అక్కడ, అక్కడైతే నవధాన్యాలు అవి వెయ్యాలి అని అయితే అన్నారు, అక్కడికి రమ్మన్నారు. ఇంతలో నేను పిల్లలు ఏం చేస్తున్నారని ఇంటికి వస్తేనేమో మా బుడ్డ చూసారా, మొన్న తీసుకున్న డ్రెస్సు బాగుంది కదా, బుడ్డదానికి ఏ డ్రెస్ అయినా సెట్ అయిపోద్ది. తీసుకుని అటుకై తిందామని కానీ అస్సలు తిందనమాట. సగం తిని సగం వదిలేయటమే. వాళ్ళ నాన్నకేమో నేను చిన్న అటుకాయలు తెమ్మంటేనేమో ఇంకా ఆయన అయితే ఇవే తీసుకొస్తారు ఎప్పుడును. ఇప్పుడేమో అక్కడ యాగం చేసే దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ హోమగుండంలోని నవధాన్యాలు అయితే వేసి రావాలి. ఇక్కడ ఇది మా ఊరి రాములవారి గుడి అండి. ఇలా చూసే అదృష్టము చాలా తక్కువ అనమాట. ఎందుకంటే మనకి ప్రతిరోజు రాములవారి గుడి అయితే తెరిచే ఉంటుంది కానీ గర్భగుడి అయితే ఎప్పుడూ క్లోజ్ చేసి ఉండిద్ది కదా. కానీ ఇలాంటి సందర్భంలోనే తనివి తీరా చూసేది. ఈ వీడియో అయితే ఈ రోజుది పార్ట్ 1 అండి. ఇంకా పార్ట్ 2 నెక్స్ట్ చుట్టాలు వచ్చింది, వాళ్ళకి మేము వండి పెట్టిన చీరలు పెట్టినవి, ఇంకా అలానే రాములవారి కళ్యాణం కూడా చేశారు. ఇదంతా కూడా నేను పార్ట్ 2 అంటే దీని కంటిన్యూస్గా ఇంకో వీడియో అయితే నెక్స్ట్ వచ్చింది. అంటే మరి ఒక్క వీడియో అయితే లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది, అందుకనే నేను 2 పార్ట్స్ కింద అయితే పెడుతున్నాను.
అది కాకుండా డైలీ పెట్టేస్తున్నాను, అందుకని ఈ 3 డేస్ నుంచి అయితే డైలీ వీడియో అయితే పెడుతున్నాను. మళ్ళీ అంటే వీడియో ఒక్కోటి అయితే రోజు మార్చి రోజు అలా పెడతాను కదా, మీకు కూడా కొంచెం బోర్ కొట్టేసిద్ది, కంటెంట్ మిస్ అయ్యిద్ది అని చెప్పి అలా డైలీ పెట్టేస్తున్నా. ఇంకేం కాదు, డైలీ పెడితే చూస్తారో చూడరో అన్నది ఒక ఇదనమాట, అందుకనే డైలీ పెట్టలేను. కానీ పర్వాలేదు, నిన్న నేను 3 డేస్ నుంచి పెడుతున్నాను కదా, బాగానే ఉంది వ్యూస్ అయితే. నెక్స్ట్ నేను ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకోటి ఏంటంటే కరెంట్ లేదు. ధ్వజస్తంభం ప్రతిష్ఠించే ముందు కరెంట్ అయితే తీసేశారు, ఇంకా 12 గంటల వరకు రాదంట. ఈ విషయం నాకు తెలియక మినపప్పు నానబెట్టేసి పూజకి వెళ్ళి వచ్చాక మినపప్పు మిక్సీకి వేద్దామని చెప్పి ధీమాగా ఉన్నాను. ఇంకా అంతే, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయితే మీకు ఇందాక డ్రెస్సింగ్ టేబుల్ ఓపెన్ చేశారు కానీ నేను చూపించలేదు కదా. సో ఇలా అయితే వచ్చింది. దీనికైతే లాక్ వచ్చింది, ఇప్పుడు నేను తీసి వేస్తున్నాను కదా దీనికి. అలానే పైన డోర్ ఉంది కదా, దానికి కూడా లాక్ వచ్చింది. పైన బద్దాయి పిల్లకాయలు తీస్తున్నారని చెప్పి మా వారు లాక్ ఏమో వేసేసి ఎక్కడ పెట్టేశారంట, అందుకే చూపించడానికి కుదరట్లేదు. ఇంకా మా వారైతే అక్కడ గుడి దగ్గర నుంచి రాలేదు. నేను మాత్రము కరెంట్ లేదు కదా, మినపప్పు మిక్సీకి వేద్దామని వస్తేనేమో కరెంట్ లేదు, ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు. అయితే మాకు పక్కనే మా చిన్నొదినాల ఊరు కూడా. సో నేనేమో ఇంకా మినపప్పును చట్నీకి పంపిస్తాను, పట్టేసి తీసుకొని, అంటే వాళ్ళు ఇక్కడికి బయలుదేరి వస్తున్నారు, ఇంక వస్తూ తీసుకొచ్చేయండి అని అయితే చెప్పాను. మా పెద్దొదిన కూడా అక్కడే ఉంది. సో ఇద్దరు బయలుదేరి ఇక్కడికే వస్తున్నారంట. ఇలా ఫోన్ చేస్తే ఇంకా పంపి అని అయితే చెప్పారు. అయితే నేను మా వారు వస్తే పంపిద్దామని అయితే చూస్తున్నా. ఇంకా తను రాకపోయేసరికి మీకు కూడా నేను డ్రెస్సింగ్ టేబుల్ చూపించలేదు కదా, అందుకని ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే చూపిస్తున్నా. నాకైతే బాగానే నచ్చిందండి. మరి నా సెలక్షన్ ఎలా ఉందో కానీ, ఎలా ఉందో చెప్పడం అయితే మీరు మర్చిపోకండి. తాళం ఎక్కడో పడేశారు, లేదంటే డోర్ కూడా ఓపెన్ చేసి చూపించేదాన్ని. వీటి కాస్ట్ అన్నీ కూడా నేను ఇటు ఓపెనింగ్ వీడియోలో అయితే క్లియర్గా అన్నీ కూడా చెప్తానులేండి ఎంత అయ్యిందో. సో దీని కంటిన్యూస్గా నెక్స్ట్ వీడియో అయితే వచ్చింది, చుట్టాలు వచ్చింది అదంతా కూడా నేను ఆ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.